అండ్ స్క్రీన్ పై ఆయనకి ప్రథమ చికిత్స చేస్తున్నప్పటి దృశ్యాలు కూడా చూస్తున్నాం. చాలా పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతూ ఉన్నారు జగన్ ఆ సమయంలో. ఆ డాక్టర్స్ వెంటనే ఆయన్ని బస్ పై నుంచి కిందకు తీసుకుని వెళ్లి ప్రాథమిక చికిత్స అందించి ఒక ప్లాస్టర్ వేసి ఆయన్ని మళ్లీ బస్ యాత్రకి సిద్ధం చేశారు. ఆ తర్వాత మళ్లీ ఆయన బస్ పైకి వచ్చి ప్రస్తుతం యాత్రని కొనసాగిస్తున్నారు. కొంతమంది ఆకతాయిలు జనంలో కలిసిపోయి ఆ సీఎం జగన్ పై రాళ్లు విసిరారు. ఆ క్రమంలోనే ఒక రాయి వచ్చి జగన్ ఎడమ కంటి పై భాగాన బలంగా తగిలింది. చాలా లోతుగా గాయమైనట్లుగా మనకి కనిపిస్తోంది విజువల్స్ లో. వెను వెంటనే డాక్టర్స్ ఆయనకి ప్రాథమిక చికిత్సను అందించారు. విజయవాడ సింగ్ నగర్ దాబాకోట్ల సెంటర్లో జరిగింది ఈ ఘటన. ఈ రోజు బస్సు యాత్రలో భాగంగా ఆయన కండ్రిక, రామవరప్పాడు, నిడమనూరు మీదుగా కేసరపల్లి బైపాస్ కి జగన్ బస్ యాత్రగా వెళ్లాల్సి ఉంది. అయితే మరి కాసేపట్లో ఇంకా ఆయన స్టే చేయాల్సిన ప్రాంతానికి చేరుకోవాల్సి ఉండగా ఈలోపే ఈ విధంగా జరిగింది. సింగ్ నగర్ లో అక్కడ చేరిన ప్రజలందరికీ కూడా అభివాదం చేస్తూ ఉండగా ఆ జనాల్లో కొంతమంది ఆకతాయిలు చేరుకుని జగన్ పైకి రాళ్లు విసిరారు. అయితే అందులో ఒక రాయి జగన్ ఎడమ కంటి పై భాగాన్ని తాకుతూ పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా కుడి భాగంలో కంటి భాగంలో పైన ఆయనకి కూడా గాయమైనట్లుగా తెలుస్తోంది. మనం దృశ్యాల్లో వీడియోస్ లో క్లియర్ గా చూస్తున్నాం. వైద్యులు సీఎం జగన్ కి ప్రాథమిక చికిత్స చేస్తూ ఉన్నప్పుడు ఆయన చాలా పెయిన్ఫుల్ గా ఫీల్ అవ్వడం, అలాగే లోతుగా గాయం అవ్వడం, రక్తం కారడం మనం చూస్తున్నాం. ఆ కొద్దిసేపటి క్రితమే ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఒక క్యాట్ బాల్ లో రాయి పెట్టి విసరడంతో బలంగా వచ్చి అది సీఎం జగన్ కంటి పై భాగాన్ని తాకింది. దాంతో ఆయనకి అక్కడ రక్తస్రావం అయింది, లోతుగా గాయం అయింది. ప్రాథమిక చికిత్స అందించారు ప్రస్తుతం వైద్యులు. ఆ తరువాత మళ్లీ ఆయన బస్ పైకి వచ్చి బస్ యాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. ట్రీట్మెంట్ తరువాత ప్రస్తుతం జగన్ యాత్ర రామవరప్పాడుకు చేరుకుంది. మరి కాసేపట్లో నిడమనూరు మీదుగా కేసరపల్లి బైపాస్ కు బస్సు యాత్ర చేరుకుంటుంది. అక్కడే ఈ రోజు రాత్రి బస చేయబోతున్నారు సీఎం జగన్. మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్రగా రాజకీయ రాజధానిలో సీఎం పర్యటిస్తూ ఉన్న నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం ఘటనా స్థలంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. దాడి జరిగిన ప్లేస్ లో ఒకవైపు స్కూల్, అలాగే మరొక వైపు భవనాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దాడి జరిగిన సమయంలో అక్కడ విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయినట్లుగా తెలుస్తోంది. ఆ సమయంలోనే కొంతమంది ఆకతాయిలు సీఎం జగన్ పై రాళ్లు విసిరారు. ఆ రాయి వచ్చి జగన్ ఎడమ కంటి పై భాగాన్ని బలంగా తాకడంతో ఆయనకి గాయమైంది. వెంటనే వైద్యులు ఆయనకి ప్రాథమిక చికిత్సను అందించారు. వెను వెంటనే మళ్లీ ఆయన బస్ యాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఆ దృశ్యాలన్నీ కూడా. మేమంతా సిద్ధం యాత్రలో జగన్ పై రాళ్ల దాడి. సింగ్ నగర్ లో అభివాదం చేస్తూ ఉండగా ఒక రాయి విసిరాడు ఆగంతకుడు. క్యాట్ బాల్ లో రాయి పెట్టి విసరడంతో అది వేగంగా వచ్చి జగన్ ఎడమ కంటి పై భాగాన్ని తాకింది. తీవ్రమైన గాయమైంది. ఆ వెంటనే వైద్యులు బస్ లోపలికి తీసుకుని వెళ్లి ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చిన దృశ్యాల్ని మనం ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. అయితే ఆ గాయమైన ప్రాంతంలో వాపు వచ్చినట్లుగా తెలుస్తోంది. ట్రీట్మెంట్ తర్వాత మనం చూస్తున్న దృశ్యాలు అవి ప్రత్యక్ష ప్రసారం అవి. ట్రీట్మెంట్ తర్వాత జగన్ మళ్లీ తన యాత్రను యథావిధిగా కొనసాగిస్తున్నారు. అలాగే ఆయన పక్కనే ఉన్నారు వెల్లంపల్లి కూడా, ఆయనకి కూడా కుడి కంటికి గాయమైనట్లుగా తెలుస్తోంది. ఆయనకి కూడా వైద్యులు ప్రాథమిక చికిత్సను అందించారు. దాడి జరిగిన ప్లేస్ లో ఒకవైపు స్కూల్ ఉంది అని చెప్తున్నారు, మరొక వైపు భవనాలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే అది టీడీపీకి చాలా పట్టున్న ప్రాంతం అని చెప్తున్నారు. ఆ సో భారీ ఎత్తున గుమిగూడిన జనంలోకి ఆగంతకులు చేరి విద్యుత్ సరఫరాకి అంతరాయం కలిగిన టైం చూసుకుని వాళ్ళు రాళ్లు విసిరారు. బస్ యాత్రలో ఉన్న జగన్ పైకి బలంగా ఒక రాయి వచ్చి ఆయన ఎడమ కంటి పై భాగాన్ని తాకి బలంగా గాయం చేసింది. వెంటనే వైద్యులు ఆయనకి చికిత్సను అందించిన దృశ్యాలను కూడా మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ఒక్కసారిగా ఆయన షాక్ కి గురయ్యారు. చాలా నొప్పి కూడా బాధప నొప్పితో బాధపడ్డ దృశ్యం కూడా మనం చూసాం. ప్రస్తుతం అయితే మళ్లీ బస్ పైకి చేరి జగన్ ప్రజలందరికీ అభివాదం చేస్తూ తమ బస్సు యాత్రని కొనసాగిస్తూ ఉన్న దృశ్యాలవి.